పల్లెటూరులో ఉండాలే కానీ బొప్పాయి మార్కెట్లో కన్నా మన పెరట్లోనే ఎక్కువ దర్శనం ఇస్తుంది. ఇది చాలా లాభదాయకమైన ఫలం. విటమిన్ సి గుణాలు బాగా కలిగిన బొప్పాయి మంచి మోతాదులో యాంటీ ఆక్సిడెంట్స్, న్యూట్రియంట్స్, విటమిన్స్ కలిగి ఉంటుంది. ఇది చర్మ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీని ఆకులు జ్వరాన్ని నయం చేయడానికి వాడతారు. కానీ ఇంత మంచి ఫలాన్ని కొందరు తినకూడదు. ఎందుకో తెలుసా? ఆ కొందరు ఎవరు, ఎలాంటి కండిషన్స్లో బొప్పాయి తినకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. asthma, హై ఫీవర్, ఇతర శ్వాస సంబంధిత సమస్యలు ఉన్నవారు ఈ ఫలానికి దూరంగా ఉండాల్సిందే. ఎందుకంటే బొప్పాయిలో పపైన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది శ్వాస సంబంధిత సమస్యలు ఉన్నవారికి ఎలర్జీ లాంటిది, సమస్యలు ఇంకా పెంచుతుంది. బొప్పాయి అధికంగా తింటే అది వీర్య కణాలపై చెడు ప్రభావం చూపవచ్చు అని పరిశోధనలు చెబుతున్నాయి. ఇప్పటికే వీర్య సంబంధిత సమస్యలు ఉన్నాయనుకోండి, బొప్పాయి తగ్గించడం పక్కన పెడితే మీరు నయమయ్యేదాకా దీన్ని ముట్టుకోకుండా ఉండడం చాలా మంచిది. ఇంకా బ్లడ్ షుగర్ లెవెల్స్ తక్కువగా ఉండడం మంచిదే, కానీ మరీ తక్కువగా ఉండడం మంచిది కాదు. బొప్పాయి షుగర్ లెవెల్స్ పడిపోయేలా చేస్తుంది నిజమే, కానీ ఎక్కువగా తింటే షుగర్ లెవెల్స్ మరీ టూ మచ్గా పడిపోవచ్చు. కొందరు తక్కువ షుగర్ లెవెల్స్తో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు బొప్పాయితో జాగ్రత్తగా ఉండాలి. చర్మ సంబంధిత సమస్యలకి బొప్పాయి మంచిదే. బీటా కెరోటిన్ ఉండడం వలన ఇది చర్మం రంగు తేలేలా చేస్తుంది. కానీ అతిగా తింటేనే ప్రమాదం. ఇది తెల్ల పసుపు మచ్చలకి కారణమవుతుంది. ఇప్పటికే ఈ సమస్య ఉంటే అసలు బొప్పాయిని ముట్టుకోవద్దు. బొప్పాయి లిమిట్గా తీసుకుంటేనే మంచిది. గర్భిణీ స్త్రీలు బొప్పాయిని అతిగా ఇష్టపడకూడదు. ఎందుకంటే దీంట్లో లెటెక్స్ ఉంటుంది. ఈ ఎలిమెంటు యూటెరైన్ కాంట్రాక్షన్కి కారణమవుతుంది. దీని వలన కడుపులో బిడ్డకి ప్రమాదం, ఒక్కోసారి అబార్షన్ చేయాల్సి రావచ్చు. కాబట్టి అతిగా తినొద్దు. ఎక్కువగా విటమిన్ సి ఉండడం వలన బొప్పాయి మంచిది. కానీ ఎక్కువ విటమిన్ సి తీసుకుంటే రెనాల్ స్టోన్స్ సమస్య వస్తుంది. అలాగే బొప్పాయికి అతిగా అలవాటు పడితే గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ రిస్క్ ఉన్నవారు బొప్పాయిని లిమిట్గా తినాలి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.